Welcome to International T V news Channel. ఈ రోజు మనం వర్ధన్నపేట నియోజకవర్గం ఇల్లందు అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో the most senior person అయిన ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న బీజేపీ లీడర్ గారు, పేరు వచ్చేసి సురేష్ సిద్దోజ్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాము.
సార్, గత నలభై ఐదు సంవత్సరాలుగా మీ రాజకీయ అనుభవం ఏమిటి?
పార్టీ పరంగా చూసుకుంటే మాత్రం బీజేపీ పార్టీ అనేది సిద్ధాంతపరంగానే ఉంటుంది. అది కష్టమైనా నష్టమైనా ఆ పార్టీని పట్టుకోవడమే ఆ పార్టీ సిద్ధాంతం ఉంటుంది అన్నమాట. ఏ కష్టాలున్నా నష్టాలున్నా పార్టీ గురించి సేవ చేయడమే ముఖ్యం. ప్రతి ఒక్కరికి సేవ చేయడం అనే ఉద్దేశంతో బీజేపీ ఉంది.
Okay sir, the senior most నాయకుడిగా మీ గ్రామానికి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేయించుకున్నారు?
ఇప్పటివరకు ఇప్పుడున్న ప్రజెంట్లో అయితే ఏం డెవలప్మెంట్ ఏం లేదు. అంతకుముందు అయిన వర్క్సే ఉన్నాయన్నమాట, ఇప్పుడైతే ఏం లేవు.
ఓకే సార్, మీ విలేజ్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మెయిన్ డ్రైనేజీ, లైటింగ్, విలేజ్లలో ఏంటంటే పందులు కానీ ఇవన్నీ ఘోరంగా తయారయ్యి పారిశుద్ధ్యం అది మైనస్ పాయింట్ ఉంది బాగా.
ఓకే సార్, రాబోయే ఎలక్షన్స్ లో నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
అది ఇక పార్టీ డిసిజన్, పార్టీ ఏది ఆదేశిస్తే దాని ప్రకారం.
ఒకవేళ మీరు ఎలక్షన్స్ లో విన్ అయినట్లయితే మీ గ్రామ ప్రజలకు మీరు సరైన న్యాయమే చేస్తారా?
న్యాయం చేయడానికే కదా ముందుకు వచ్చేది, ప్రజలకు సేవ చేయడానికే ముందుకు వస్తాము. ఏదైనా చేయడానికే ముందుకు పోవాలి. ఎందుకంటే మన రాజకీయంలో దిగినామంటే సేవ చేయడానికే పోతాం, నార్మల్గా సంపాదించుకోవడానికి పోవడానికి ఆస్కారం లేదు.
ఒకసారి నేటి యువతకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యువత ఏం చేయాలంటే ప్రతి ఒక్కటి సోషల్ సర్వీస్ చేయాలి. విలేజ్లల్లో ప్రతి ఒక్క విషయంలో ముందుకు రావాలి. యూత్ తలుసుకుంటే సాధించలేనిది ఏది లేదు. యూతే ముందు, మన భారతదేశానికి కూడా యూతే మెయిన్ ముఖ్యం అన్నమాట. వాళ్ళు తలుసుకున్నది ఏదైనా సాధించగలుగుతారు, వాళ్ళతోటే సాధ్యమవుతుంది ఏదైనా.
ఓకే సార్, భారత జనతా పార్టీ కోసం ఒక నాలుగు అంశాలు చెప్పగలరా?
మోడీ గారు స్థాపించిన పథకాలల్లో చాలా మంచి మంచి పథకాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకటి ముద్రా యోజన, అంటే నార్మల్ పీపుల్స్ ఉన్నారు, వాళ్ళు ఏదైనా షాప్స్ కానీ ఏదైనా పెట్టుకొని వాళ్ళు జీవనాధారం ఉపయోగించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అటల్ పెన్షన్ స్కీమ్ ఉంది ఒకటి, ఏపీవై అంటారు దాన్ని. అంటే మంత్లీ మంత్లీ అది కటింగ్ ఉంటుంది. అది ఏంటంటే పెన్షన్ టైప్ వస్తుంది. సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఒక పర్సన్కి ఎంత అంటే రెండు వేల నుంచి నాలుగు వేలు ఐదు వేలు అట్లా వస్తుంది. అట్లా బెనిఫిట్ ఏజ్డ్ వాళ్ళకు. ఇంకోటి ఏమో ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ ఉంది ప్రధానమంత్రికి సంబంధించింది, అది కూడా మంచిదే. చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. రైతులకు సంబంధించి కిసాన్ కార్డు ఒకటి ఉంది. అలాంటి విషయాలు చాలా బాగా చేశారు. గ్రేట్ మోడీ.
జనతా పార్టీలో మీరు ఇన్ని సంవత్సరాలుగా ఎందుకని ఇంతగానో కొనసాగుతున్నారు? దానికి గల కారణం ఏంటి?
అది మేము సిద్ధాంతం అదంతే. భారతీయ జనతా పార్టీ అంటే ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి ఉంటాము. అది అది ఏమన్నా కానీ అదే కంటిన్యూగా ఉంటాము. అది సంఘం నుంచి వచ్చాము కాబట్టి ఆర్ఎస్ఎస్ నుంచి మేము వచ్చాము. సంఘం ఏది చెప్తే అది చేస్తాం. పార్టీ పరంగా కూడా పార్టీ ఏది ఆదే- ఆదేశిస్తే దాని ప్రకారం మేము ముందుకు పోతాం.
ఓకే సార్, భారత జనతా పార్టీ తరపున మీరేమైనా సోషల్ సర్వీసెస్ చేశారా?
ఆ, చేశామండి. అంతకుముందు శ్రమదానం చేశాము. ఆ, విలేజ్లలో ప్రతి ఒక్క గుళ్ళు కానీ బడి కానీ దత్త తీసుకున్నాము. అంటే clean and green clean and green అనే సర్వీస్ చేశాము.
ఒకసారి భారతీయ జనతా పార్టీ రాబోయే ఎలక్షన్స్ లో విన్ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
ఆ, ఖచ్చితంగా అందరు యువత ముందుకు వస్తే ఖచ్చితంగా విన్ అవుతుంది. యువత మొత్తం యూత్ మొత్తం బీజేపీకి సపోర్ట్ ఉంది.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మీరు వచ్చినందుకు ధన్యవాదాలు, ఇంటర్వ్యూ తీసుకున్నందుకు. మోడీ గారు ఉన్నన్ని రోజులు ప్రధానమంత్రిగానే ఉండాలి. అట్లుంటేనే మన భారతదేశం అనేది ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మంచిగా ఉంటుంది ఇండియా అనేది. అదొకటి. మనకేంటంటే మనకు సమస్యలు ఉన్నాయి. పాకిస్తాన్ ఒకటి ఉంది, చైనాతోటి సమస్య ఉంది, ప్లస్ మన ఇండియాలోనే అంతర్గతంగా కూడా వేరే సమస్యలు ఉన్నాయి. మోడీ గారు ఉంటే మాత్రం ఇవన్నీ సాల్వ్ అవుతాయి, ఆయనతోటే సాధ్యమవుతుంది.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.